హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. నేను మీ రాణి అభిలాష్ అండి, Vijayawada నుంచి లైవ్ ఈ షార్ట్ అయితే చేస్తున్నాము. ఈ షార్ట్లో ఏంటంటే 2 cut piece space silk sarees, రెండు ముక్కల చీరలు అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా రెండు ముక్కలు అయితే వస్తాయండి. శారీ అనేది రెండు ముక్కలు వస్తుంది. సో మీకు లెంత్ మొత్తం కూడా 6 మీటర్లు వస్తుందండి. ఓకేనా? రెండు ముక్కలు జాయింట్, ఒక్క జాయింట్ పడుతుంది. ఒక జాయింట్ చేసుకుంటే మీకు శారీ మొత్తం కలిపి 6 మీటర్లు అయితే వస్తుంది. ఒక బిట్టు ఫోల్డింగ్లో ఉందండి, ఓపెన్ చేసి చూపించాను. అండ్ సెకండ్ బిట్ 4 లేయర్స్లో ఉందండి, 4 ఫోల్డింగ్స్లో ఉంది. ఈ బిట్టు, ఈ రెండు బిట్స్ కలిపితే ఒక శారీ అవుతుందండి. ఇందులో కలర్ షేడ్స్ చూపిస్తున్నాను. ఇటు అటు మొత్తం తిప్పి చూపిస్తున్నానండి, మీకు షేడ్స్ క్లియర్గా అర్థం అవ్వాలని. సో నెంబర్స్ అయితే మెన్షన్ చేశాను ఈచ్ కలర్కి. సో నెంబర్ వైజ్గా స్క్రీన్ షాట్స్ పెట్టండి. స్పేస్ సిల్క్ 2 cut piece sarees, price వచ్చేసి జస్ట్ 299 రూపీసేనండి. 6 మీటర్ వస్తుంది. పర్ మీటర్ మీకు 50 రూపీస్ మాత్రమే పడినట్టు, 6 మీటర్ దాకా వస్తుందండి. సో బ్లౌజ్ అందులో సరిపోతే కట్ చేసుకుని యూజ్ చేసుకోండి, లేదా సపరేట్గా యూజ్ చేసుకోవడమేనండి. నెంబర్ వైజ్గా పెడుతున్నానండి. ఫస్ట్ చూపించింది నెంబర్ 1 అండి, ఇది నెంబర్ 2. కలర్ కాంబినేషన్స్ కానీ షేడ్స్ కానీ మీకు క్లియర్గా అటు ఇటు తిప్పి తిప్పి చూపిస్తున్నానండి. సో జాయింట్ అనేది లోపలికే వెళ్తుందండి, కుచ్చిళ్ళల్లోకి వెళ్తుంది. ఇది నెంబర్ 2 వస్తుంది, షేడ్ నెంబర్ 2. సో నెంబర్ వైజ్గానే స్క్రీన్ షాట్స్ పెట్టండి సిస్టర్, ఎవరికన్నా అవైలబిలిటీ కావాలనుకుంటే. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కొత్త కలర్స్ అండి. స్పేస్ సిల్క్లో వచ్చిన కొత్త కలర్స్. ఇది కనకాంబరం షేడ్ వస్తుంది, కనకాంబరము గోల్డ్ షేడ్, డబల్ షేడ్ అయితే వస్తుంది చూడండి సిస్టర్స్. ఇది నెంబర్ 3 అనమాట. మీకు కలర్ షేడ్స్ క్లియర్గా చూపిస్తున్నానండి. సూపర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పోస్టల్ సర్వీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది సిస్టర్స్. సో బుకింగ్ చేసుకుంటే పోస్టల్ నుంచి అయితే మీకు పంపిస్తాను. 1 శారీకి 60 రూపీస్ పడుతుందండి, 2 శారీస్కి 70 రూపీస్. అట్లా మీకు ఎంత పడుతుంది సర్వీస్ ఛార్జ్ అనేసి కూడా నేను స్టార్టింగ్లో మీకు ఒక పిక్ పెట్టాను, అందులో చెక్ చేసుకోండి. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా మీకు పెట్టానండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి సిస్టర్, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్ షేడు. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. రెగ్యులర్గా మన దగ్గరికి వచ్చిన కలెక్షన్ అయితే కాదు, కొత్త కలర్స్. సో మనకి కలర్స్ డిఫరెంట్గా కావాలి, లాంగ్ ఫ్రాక్స్కైనా లెహెంగాస్ కోసమైనా డిజైన్ చేసుకోవడానికి, కస్టమైజ్ చేసుకోవడానికి కావాలనుకుంటే ఇలాగైతే ట్రై చేయండి సిస్టర్. చాలా చాలా బాగున్నాయి. మనకి హాలీవుడ్ బాలీవుడ్లో యూజ్ చేసే కలర్స్ అనమాట. ఈ 2 కలర్స్కి వేరియేషన్స్ చూపిస్తున్నాను. నెంబర్ 3కి నెంబర్ 6కి ఉన్న వేరియేషను. ఇదైతే ఒక్కసారియే ఉంది సిస్టర్. మీకు ఏది కావాలో నెంబర్ వైజ్గానే స్క్రీన్ షాట్స్ అయితే పంపించండి. రెండు ముక్కల చీరలు, 2 కట్ పీస్ శారీస్. కలెక్షన్ బాగుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.